ఒక పార్టీలో గెలిచి ఆ పదవికి రాజీనామా చేయకుండా ఇంకో పార్టీలోకి మారడాన్ని పార్టీ ఫిరాయించడం అంటారు. పార్టీ ఫిరాయించడం అంటే ఓట్లేసి గెలిపించిన నియోజకవర్గ ప్రజల్ని దారుణంగా మోసం చేయడమే. సాధారణంగా ఎక్కడైనా వేరే పార్టీలోకి మారినా దాన్ని బహిరంగంగా ప్రకటించకుండా ఆ పార్టీ నేతలతో అంటగాగుతూ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ తెలంగాణలో మాత్రం పార్టీ ఫిరాయింపు అనేది బహిరంగ కార్యక్రమంగా మారిపోయింది. అంతేకాదు, పార్టీ ఫిరాయించడం ఒక పెద్ద ఘనకార్యం కింద ఫీల్ అవుతున్నారు. ఏ పార్టీలోకైతే ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారో ఆ పార్టీ తామేదో పెద్ద విజయాన్ని సాధించినట్లు ఫీల్ అవుతుంది.
అధ్యక్ష, నేను తమరి ద్వారా ఎవరైతే ఉన్నారో సభ్యులు ఎవ్వరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఏ ఉప ఎన్నికలు రావు.
కానీ సుప్రీంకోర్టు డైరెక్షన్తో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల భవితవ్యం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకి స్పీకర్ నోటీసులు ఇవ్వడంతో వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్లో కొనసాగాలా, లేదా తప్పు ఒప్పుకొని వాళ్ళ పదవులకు రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్స్కి వెళ్ళాలా, ఏం చేయాలో తెలియక తలలు పట్టుకునే పరిస్థితి వచ్చింది ఇప్పుడు వాళ్ళకు. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు ఒకవైపు కాంగ్రెస్ కండువాలు కప్పుకొని ప్రజలలో తిరుక్కుంటేనే ఇంకో దిక్కు మేము పార్టీ మారలేదని చెప్తున్నారు. జస్ట్ మంత్రులు ముఖ్యమంత్రితోటి సఖ్యత ఉండి మా నియోజకవర్గాల్ని అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం, అంతే తప్ప మేము పార్టీ మారలేదు. ఇది ఆ 10 మంది ఎమ్మెల్యేల ముచ్చట. అసలు ఇది నమ్మేటట్టుందా? ఇంకో దిక్కేమో ఆ 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిర్రని చెప్పి టీపీసీసీ ప్రెసిడెంట్ చెప్తున్నాడు. ఇది రికార్డెడ్. ఒక టీవీ ఇంటర్వ్యూలో ఆయన ఈ మాట చాలా స్పష్టంగా చెప్పిండు.
వాళ్ళు ప్రజాస్వామ్యంతో బద్ధంగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఒక పార్టీ ఒక పార్టీకి వస్తూ ఉంటే అది ప్రజల శ్రేయస్సు కొరకు కాబట్టి మేము ఆహ్వానిస్తాం.
ఇంతకీ ఇందులో ఏది నిజం? ఆ 10 మంది ఎమ్మెల్యేలు చెప్పేది నిజమా, లేదంటే టీపీసీసీ చైర్మన్ చెప్పింది నిజమా? అసలు స్పీకర్ ఇచ్చిన నోటీసులకి ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఏమని బదులిస్తారు? మేము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నాం అని చెప్తే జనం దేంతో నవ్వుతారో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఇక స్పీకర్ నిజంగానే ఆ మాటలు నమ్మి మీరు నిజంగానే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరలేదని చెప్పి వాళ్ళ క్లీన్ చీట్ ఇచ్చిండు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? వాళ్ళు కండువాలు కప్పుకున్న వీడియోలు, అట్లనే ఈ పీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళోసారి సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. దాంతో మరికొన్నాళ్ళు ఈ ప్రక్రియను సాగదీయడానికి అవకాశం ఉంది. లేదంటే ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలే మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్లోనే కొనసాగుతాం అని అఫీషియల్గా స్టేట్మెంట్ ఇచ్చి బీఆర్ఎస్ ఏదైతే ఉందో ఆ పార్టీ శాసనసభ పక్ష సమావేశానికి హాజరైతే అక్కడితో వివాదం ముగిసిపోద్ది. కానీ అట్లా జరిగే అవకాశం చాలా తక్కువ. కానీ ఒక్కరు మాత్రం దీంట్లో నుంచి తప్పించుకునే అవకాశం లేదు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. ఎందుకంటే ఆయన ఖైరతాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచిండు. ఆ తర్వాత పార్టీ ఫిరాయించి కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ బీఫామ్తో సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసిండు. అఫ్కోర్స్ ఓడిపోయిండు అనుకోండి, కానీ ఇది క్లియర్ ఎవిడెన్స్, ఎందుకంటే ఆయన పార్టీ మారిండని చెప్పడానికి. మిగతా 9 మంది ఏదో ఒక రకంగా తప్పించుకున్నా దానం నాగేందర్ మాత్రం తప్పించుకోవడానికి 100% ఛాన్స్ లేదు. లేదు అసలు ఈ తలనొప్పి అంతెందుకు, నేనెందుకు జనం ముందు అవాస్పాలు కావాలి అని చెప్పి అనుకోని స్పీకరు వీళ్ళందరినీ డిస్క్వాలిఫై చేసిండు అనుకోండి, అప్పుడు ఏం జరుగుద్ది?
వీళ్ళంతా మళ్ళోసారి కోర్టుకు పోతారు. ఏమని? స్పీకర్ మేము చెప్పిన వాదనల్ని పరిగణలోకి తీసుకోలేదు, సో మా వాదనలు మేము వినిపించడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి కోర్టుని రిక్వెస్ట్ చేస్తారు. అప్పుడు కూడా ఈ వ్యవహారం వెంటనే తేలదు. మళ్ళీ ఏడాదో 6 నెలలో ఏడాదిన్నరమో సాగుద్ది. మొత్తం వాదోపవాదాలు జరిగి తీర్పు వచ్చేసరికి ఇంకో ఏడాది 2 ఏళ్ళు పడుతుంది. ఆ లోపు మళ్ళా ఎలక్షన్స్ దగ్గరికి వస్తాయి. ఆ ఎలక్షన్స్ ఇంకా 6 నెలలో ఏడాదో ఉందనంగా వీళ్ళని డిస్క్వాలిఫై చేసి స్పీకర్ చేతులు దులుపుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లా అని బీఆర్ఎస్ చేస్తున్న పోరాటం అంతా వృధా అయిపోయిందని కాదు. బీఆర్ఎస్ ఈ పోరాటం ద్వారా చాలా సాధించింది. అసలు ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనుకున్నది ఏంటంటే, ఎప్పుడైతే 2023 Telangana Assembly ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలిచిందో ఇక కేసీఆర్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇక వీళ్ళు ఏం చేయలేరు, ఇక Revanth Reddy ఏం చేసినా నడుస్తుంది, కేసీఆర్కి ఏం చేయలేక ఇంట్లో పండుకుంటాడు అని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిర్రు. కానీ ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేల మీద సుప్రీంకోర్టు దాకా బీఆర్ఎస్ పోయింది, చాలా గట్టిగా కొట్లాడింది, లాయర్లను పెట్టుకుంది. బీఆర్ఎస్ పార్టీ ఇంకా చాలా పటిష్టంగా ఉంది, అంత ఈజీగా ఏ విషయాన్ని విడిచిపెట్టదు అనే మెసేజ్ని ప్రజలతో పాటు పార్టీ మారిన ఈ 10 మంది ఎమ్మెల్యేలతో పాటు పార్టీలో ఉన్న మిగతా అందరి నేతలకి చాలా క్లియర్గా తెలియజేసింది. 2023 ఎలక్షన్లు అయిపోగానే బీఆర్ఎస్ పని అయిపోయింది అన్నోళ్ళ నోర్లన్నీ మూయించగలిగింది, ఫీనిక్స్లా మళ్ళీ ఎగిరొస్తా అని చెప్పి నిరూపించగలిగింది. మరి బీఆర్ఎస్ చేస్తున్న పోరాటం గురించి మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.